Siddipet జిల్లా నంగునూరు మండలం మగ్దుంపూర్ శివార్లోని మామిడి తోటలో పేకాట శిబిరంపై రాజగోపాల్పేట ఎస్ఐ ఎండి ఆసిఫ్ తమ సిబ్బందితో కలిసి దాడి చేశారు. ఈ మేరకు 9 మంది వ్యక్తులపై కేసులు నమోదు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ ఎండి ఆసిఫ్ మీడియాతో మాట్లాడుతూ మగ్దుంపూర్ గ్రామ శివారులోని మామిడి తోటలో పేకాట ఆడుతున్నారనే నమ్మదగిన సమాచారం మేరకు మధ్యాహ్నం పేకాట శిబిరంపై దాడి చేసి 9 మంది వ్యక్తులపై కేసు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు. పేకాట శిబిరం వద్ద 9 మంది వ్యక్తులు పేకాడుతూ పోలీసులను చూసి పారిపోయేందుకు ప్రయత్నించగా ఈ క్రమంలో వారిని వెంబడించి నలుగురిని పట్టుకోగా మరో 5గురు పారిపోయారని తెలిపారు. వారి దగ్గర 4 ద్విచక్ర వాహనాలు, 4 సెల్ ఫోన్లు, 7,000 రూపాయల నగదు, 52 పేక ముక్కలు దొరికాయని అన్నారు. ఈ విషయమై పంచనామా నిర్వహించి నిందితులపై కేసు నమోదు చేసినట్లు రాజగోపాల్పేట ఎస్ఐ ఎండి ఆసిఫ్ వివరించారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం రాజగోపాల్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని మగ్దుంపూర్ గ్రామ శివారులో కమరుద్దీన్, భాస్కర్, చంద్రం ఇంకో ఆరుగురు కలిసి పేకాట ఆడుతున్నారని ఇన్ఫర్మేషన్ రాగా నేను మరియు నా సిబ్బంది వెళ్ళి వాళ్ళను పట్టుకోగా ఒక నలుగురు వ్యక్తులు మరియు 7,000 రూపాయల నగదు దొరికింది. మిగతా ఐదుగురు పారిపోయిళ్ళు. వాళ్ళ దగ్గర నుండి 4 బైకులు, 4 సెల్ ఫోన్లు స్వాధీనపరుచుకొని వాళ్ళ మీద టీఎస్ గేమింగ్ యాక్ట్ ప్రకారం కేసు చేసి దర్యాప్తు చేస్తున్నాం.